పినపాక మండలంలో ఉన్న వలస ఆదివాసీ గ్రామంలో ఉన్న సమస్యలపై పినపాక ఎంపీఓ వెంకటేశ్వరరావు ప్రత్యేక దృష్టి పెట్టారు. సోమవారం పినపాక మండలం జానంపేట గ్రామ పంచాయతీలో సుందరయ్య జనర్ నగర్ వలస ఆదివాసీ గ్రామంలో సాయంత్రం నాలుగు గంటలకు ఆయన స్థానిక సెక్రటరీతో కలిసి సమస్యలు పరిష్కరించారు. అక్కడ త్రాగునీటి సమస్య తీవ్రంగా ఉండడంతో వెంటనే అక్కడ గల బోరుకు మరమ్మతులు చేయించాలని ఆదేశించడమే కాక స్వయంగా దగ్గరుండి కొత్త మోటార్ తెప్పించి నీరు అందించే ప్రయత్నం చేశారు. మీరు కొంచెం బురదగా రావడంతో చేరుకునే వరకు బురద నీటిని బయటకు పంపి స్వచ్ఛమైన నీటిని మాత్రమే ఇంటింటికి పంపే ప్రయత్నం చేయాలన్నారు. అనంతరం ఆ గ్రామంలో గల సమస్యలను అడిగి ఆయన స్వయంగా తెలుసుకున్నారు. అక్కడ గల అంగన్వాడీ భవనాన్ని పరిశీలించారు. దుగినేపల్లి గ్రామంలో డ్రైనేజీ సమస్యతో గత ఐదు సంవత్సరాలుగా ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడడంతో ఆదివారం సమస్య తెలుసుకున్న ఆయన సోమవారం స్వయంగా వెళ్లి జేసీబీ సహాయంతో బురద నీరు లేకుండా డ్రైనేజీ సమస్యను పరిష్కరించారు. పక్కనే గల లో లెవెల్ కల్వర్టుకు సైతం పాక్షికంగా రిపేరు పనులను చేపట్టారు. అనంతరం అక్కడ గల సమస్యలను స్థానికులను అడిగి తెలుసుకున్నారు. సమస్యలుంటే నేరుగా తనకే సెక్రటరీలకు గాని తెలియచేయాలని కోరారు. తన పరిధిలో తీర్చగలిగే సమస్యనైతే వెంటనే తీరుస్తానని ఆయన గ్రామస్తులకు తెలియజేశారు. అనంతరం పాతరెడ్డిపాలెం, సింగిరెడ్డిపాలెం గ్రామ పంచాయతీలలో పైప్ లైన్ లీకేజీ పనులను పరిశీలించారు. కార్యక్రమంలో ఆయన వెంట సెక్రటరీలు నాగిని, అనుష, కృష్ణమూర్తి, అశోక్, గ్రామ పంచాయతీ సిబ్బంది ఉన్నారు.
రోజు రెండు రోజులు ఆన్ చేసిండు
అదే అన్న, నా దాంట్లో చేయాలా? ఇప్పుడు నా దాంట్లో లాగిన్
పెట్టి
ఆన్ చేసినప్పుడు నీళ్ళు ఎక్కినాయి.
లాగిన్ కావాలా మళ్ళా? ఓకే ఓకే, మొన్న చేసినట్టేనా?
ఎక్కినాయి, మీకు
వీళ్ళకి పిట్టతో పిట్టతో వాళ్ళకి అందరికి మీకు ఒకసారి వచ్చినాయి.
ఆ, ఆ,
పంచాయతీ ఆఫీస్ కాడ నుంచి పంపించినాం.
రేపు బుడుగుల సీన్ని యాకూబుని రమ్మను.
ఓకే,
ఇచ్చిన తర్వాత మోటార్ కనుక ఏమైనా ప్రాబ్లం ఉందనుకో
వాళ్ళ ఇంకా నడుస్తుంది మరి.
చేద్దాం.
అప్పటికప్పుడే మోటార్ కూడా బయటికి తీపిద్దాం. బుడుగుల సీను, యాకూబు, మన వర్కర్లు కూడా రమ్మను.
ఆ, చేస్తాం.
ఎందుకు వీళ్ళు ఉంటారుగా పైకి లాగడానికి, మన వర్కర్లు అవసరం లేదు.
ఉంటారు సార్, వీళ్ళు ఉంటారు సార్.
బుడుగుల సీనును యాకూబుని రేపు రమ్మను.